తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
విజయవాడలో రాయి దాడి సంఘటన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారం అంతా స్టిక్కర్తోనే కొనసాగుతూ వస్తుంది. మీ అంతా చూస్తున్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు స్టిక్కర్ వేసుకుని ఎన్నికల ప్రచారం చేయటం మీద రకరకాల కథనాలు ప్రచారంలో పడుతున్నాయి, రకరకాల కామెంట్లు ప్రచారంలోకి వస్తున్నాయి, చాలా ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. వాస్తవానికి అలా స్టిక్కర్ వేసుకుని జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేయటం మీద మాత్రమే కాదు, నేను ఒక అనుమానాన్ని కూడా లేవనెత్తాను. జగన్మోహన్ రెడ్డి వారి మీద దాడి జరిగిన తర్వాత దాడి జరిగిన 10 నిమిషాల్లోనే తాత్కాలికమైనటువంటి ప్రైమరీ వైద్యం చేసేసి స్టిక్కర్ బ్యాండేజ్ వేసేసి ఎన్నికల ప్రచారంలోకి దిగారు. ఒక గంట పాటు ప్రచారం చేసుకున్న తర్వాత కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయి కుట్లేపించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు వాస్తవానికి నాకున్న సమాచారం ప్రకారం నేను దశాబ్దానికి పైగా జర్నలిజంలో ఉన్నాను, చాలామంది సీఎంను దగ్గర నుంచి చూశాను, స్టేట్ పాలిటిక్స్ని దశాబ్ద కాలం పైగా నుంచి చూస్తూ ఉన్నాను. జెడ్ కేటగిరీ సెక్యూరిటీలు దీనికి ఒప్పుకో. సీఎం గారి మీద ఆ స్థాయి జెడ్ కేటగిరీ భద్రత ఉన్నటువంటి విఐపీల మీద దాడి జరిగితే వెంటనే వాళ్ళని జనాన్ని కలపకుండా ప్రొటెక్ట్ చేసేసి వెంటనే హాస్పిటల్కి తరలించేసి ఆ తగిలిన రాయిని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని అది పాయంతో తగిలిందా, ఎలా కొట్టారు ఏంటి అనేది దాన్ని ఎంక్వైరీ చేసేసి ముందు వైద్యం చేస్తారు, కుట్లు వేస్తారు. అది కుట్లు వేస్తారని చెప్పేసి జగన్మోహన్ వైసీపీ పార్టీ కానీ డాక్టర్లు కానీ చెప్పారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. కుట్లు వేశారు, 3 కుట్లు పడ్డాయని ఆ రోజు చెప్పారు కాబట్టి. సో కుట్లు వేసే అంత దెబ్బ తగిలి ఉంటే ఎన్నికల ప్రచారం చేసుకోని పంపరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత రోజు రెస్ట్ అవసరం అని డాక్టర్లు చెప్పేంత దెబ్బ తగిలిందని వాళ్ళే చెప్తున్నారు కాబట్టి అప్పుడు ఎన్నికల ప్రచారం చేయటం మీద కూడా నా అభ్యంతరం వ్యక్తం చేశాను. సెక్యూరిటీస్ ఒప్పుకోకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చేశారని. ఇవాళ వాళ్ళ చెల్లి డాక్టర్ అయినటువంటి వైరాలజిస్టు డాక్టర్ సునీత గారు జగన్మోహన్ రెడ్డి గారికి, అంటే తన అన్నగారికి ఒక సలహా ఇచ్చారు. ఏది బ్యాండేజ్ వేసుకుని ఎన్నికల ప్రచారం చేస్తున్నాడు కదా స్టిక్కర్ వేసుకొని, దాని మీద ఒక సలహా ఇచ్చారు. అదేంటో వినే ప్రయత్నం చేద్దాం. ఇదిగోండి, స్టిక్కర్ వేసుకుని ఎన్నికల ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. చూడండి, మళ్ళీ కార్తీక్ అబద్ధం చెప్పిండంటారు, అందరికీ తెలుసులే, చూస్తున్నారుగా.
ఈరోజు పులివెందుల్లో నామినేషన్స్ జరిగినాయి. నామినేషన్స్ తర్వాత స్పీచెస్ జరిగినాయి. మీరందరూ వినే ఉంటారు. మొదటిగా before we get into that, మన చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న దెబ్బ తగిలింది. I'm sorry about it. But ఒక డాక్టర్గా ఆయనకు ఒక సలహా, అట్లా దెబ్బలు ఏమైనా తగిలితే అమ్మా దయచేసి బ్యాండేడ్ పెట్టుకోకండి. బ్యాండేడ్ అట్లా డ్రెస్సింగ్ పెట్టుకుంటే లోపల చీమ పట్టి ఇంకా సెప్టిక్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. ప్లీజ్ బ్యాండేడ్ తీసేస్తే కొంచెం గాలికి ఆరి ఎండి త్వరగా మానుతుంది. చీఫ్ మినిస్టర్ గారికి డాక్టర్స్ ఎవరున్నారో నాకు తెలియదు, కానీ యాజ్ అ డాక్టర్ అది చూస్తూ బాధేస్తుంది that he's not getting the good advice. So request the Chief Minister.
Naidu, camera record అయిందా? వాయిస్ వచ్చిందా? లేకపోతే మళ్ళీ పెద్ద జగన్మోహన్ రెడ్డి గారి దాకా పోవాలి సునీత గారి సజెషన్. వాస్తవానికి సునీత గారు ఎవరని డౌట్ మీకు రావచ్చు. సునీత గారు వైరాలజిస్టు, తన అపోలో హాస్పిటల్ డాక్టరు, కోవిడ్ టైంలో వైద్య సేవలు అందించిన వ్యక్తి. ఆ టైంలో మీడియా ముందుకు కూడా వచ్చేసి నేనే చాలా లైవ్లు ఆమెతో పెట్టించాను, జనానికి చాలా జాగ్రత్తలు అవసరం, జనానికి కోవిడ్ టైంలో ఎలాంటి జాగ్రత్తలు అవసరం, ఎలాంటి సూచనలు అవసరం అని చెప్పి చెప్పారు మేడం. చాలామందికి వైద్యం చేశారు కోవిడ్ టైంలో. చాలా కీలకమైన సమయంలో చాలామంది ప్రాణాలు కాపాడిన వ్యక్తుల్లో సునీత గారు ఒకళ్ళు, డాక్టర్ సునీత గారు, అపోలో హాస్పిటల్ హైదరాబాద్ జూబ్లీహిల్స్. ఏమైనా మన విహెచ్ గారు ఉంటారు కదా, అందరికీ తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన పేరు ప్రస్తావిస్తున్నాను. ఆయన కోవిడ్ వచ్చినప్పుడు కూడా సునీత గారు వైద్యం చేశారు. ఆయన బయటకు వచ్చి చాలా బాగా వైద్యం చేశారు కార్తీక్, మా ఫ్రెండ్ వివేకానంద రెడ్డి కూతురు సునీత నన్ను బాగా చూసుకున్నారని చెప్పారు నాతోటి వి హనుమంతరావు గారు. సో అలాంటి మంచి డాక్టర్ ఆవిడ, ఆవిడకి అన్నీ తెలుసు. సో అన్న చెల్లెని ఓన్ చేసుకోకపోయినా పర్లేదు, కానీ చెల్లెలు అన్నను ఓన్ చేసుకుంటున్నారు, ఇంకా సలహాలు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు అర్జెంటుగా స్టిక్కర్ తీసేయండి. మీకు సలహాలు ఇస్తున్న డాక్టర్లు ఎవరో తెలియదు కానీ అర్జెంటుగా స్టిక్కర్ తీసేయండి. ఆ స్టిక్కర్ ఉంటే సెప్టిక్ అయ్యే ప్రమాదం ఉందంట, అక్కడ బ్లాక్గా ఉండిపోయే ప్రమాదం ఉందంట, చీమ్ పట్టే ప్రమాదం ఉందంట. అదే తను చిన్న చితకా డాక్టర్ కాదు, కోవిడ్ టైంలో చాలా ఫేమస్ డాక్టరు, వైరాలజిస్ట్. తను మీకు సలహా ఇస్తున్నారు. ఆవిడే కాదు, రాష్ట్రంలోని చాలామంది డాక్టర్లు మీకు సలహాలు ఇస్తున్నారు. మరి మీకు వైద్యం ఇస్తున్న డాక్టర్లు ఎవరో మాకు తెలియదు కానీ నాకు తెలుసు మీరు మే 13 వరకు స్టిక్కర్ తీయరన్న విషయం మాకు క్లారిటీ ఉంది. మే 13 వరకు ఆ స్టిక్కర్ అలానే ఉండాలి. ఆ స్టిక్కర్ని ప్రజలందరూ చూడాలి. జగన్ గారి మీద జరిగిన రాయిదాడి గురించి జనమంతా తెలుసుకోవాలి. అదే మీ ఉద్దేశం అన్న విషయం నాకు తెలుసు. తను మీరు స్టిక్కర్ తీయరన్న విషయం నాకు తెలుసు, కానీ తీయటం మంచి పద్ధతి. వాస్తవానికి నిన్న కూడా చాలామంది సినిమా సెలబ్రిటీలు కానీ లేదా బయట వాళ్ళు కానీ స్టిక్కర్లు వేసుకొని వెటకారంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉచ్చరిస్తూ, అంటే జగన్మోహన్ రెడ్డి గారు స్టిక్కర్ పాలిటిక్స్ చేస్తున్నారనే ఒక ఇండికేషన్ జనాలు పంపించడం కోసం చేస్తున్నారు. బన్నీ వాసు కానీ, తర్వాత ఇంకేదో సినిమా డైరెక్టర్లు చాలామంది ఈ ప్రయత్నం చేశారు. అంటే జగన్ గారు స్టిక్కర్ పాలిటిక్స్ చేస్తున్నారు అంటుంటుంది. సరే, జగన్ గారు స్టిక్కర్ పాలిటిక్స్ చేస్తున్నారా ఏంటి అనేది పక్కన పెట్టేస్తే, నేను అంత పెద్ద మాట అనను, కానీ అది ప్రజలు తెలుసుకుంటారు, ప్రజలు ఆలోచించుకుంటారు, ప్రజలకు వదిలేస్తున్నా దాన్ని. కానీ ఒక జర్నలిస్ట్ కానీ అనలేను, కానీ ఒక సీఎంను పట్టుకొని. కానీ స్టిక్కర్ తీయటం మంచిది అనేటువంటి సూచన మాత్రం నా వైపు నుంచి కూడా చేస్తూ ఉన్నాను. అది మంచిది కాదు అనే విషయం చెప్పదలుచుకున్నాను, హెల్త్కు మంచిది కాదు అన్న విషయం చెప్పదలుచుకున్నాను. జగన్ గారు ఇంకా సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉండాలి, ఆయనకు ఎలాంటి సెప్టిక్లు చీము బట్టాలు కాకూడదు. ఆయన 2024లో ఆయన మే 13వ తారీఖు ప్రజలు ఎలాంటి తీర్పు ఇవ్వబోతున్నారో జూన్ 4వ తారీఖు వచ్చే రిజల్ట్స్లో ఆయన చూడాలి, మంచిగా చూడాలి. బ్రహ్మాండమైన ఆరోగ్యంతో ప్రజలు ఎలాంటి తీర్పిస్తారో చూడాలి ఆయన. ఆ ప్రజల తీర్పు మెప్పు కోసమే ఈ ప్రయత్నాలని నాకు తెలుసు, కానీ నేనైతే బ్రహ్మాండంగా మంచి ఆరోగ్యంతో ఆయన చూడాలని కోరుకుంటున్నా. సో ఆయన ఆరోగ్యానికి అడ్డొచ్చి ఆ స్టిక్కర్ని తీసేయాలని నేను కోరుకుంటున్నా.
కానీ ఒక వాస్తవం ఏంటంటే, ఒక విచిత్రం కూడా ఏంటంటే, రాయి దాడి జరిగితే ఇంతవరకు ఆ రాయి కనపడలేదు. ఆ రాయి ఏంటయ్యా అని చెప్పేసి ఆ విజయవాడ సిపిని ప్రశ్నిస్తే సమాధానం లేదు. ఇలా సిపిని తీసుకుపోయి బదిలీ చేసి పక్కన పడేశారు, వేరే చోట పంపించేశారు. సహజంగా విఐపీల మీద దాడి చేస్తే దాడి చేసిన వస్తువుని ఖచ్చితంగా హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు సెక్యూరిటీ సిబ్బంది, పోలీసులు. అది ఏ వస్తువుతో దాడి చేశారంటే ఖచ్చితంగా అది ఇంపార్టెంట్. ప్రపంచంలో ఏ విఐపి మీద దాడి జరిగినా అది కామన్. కానీ ఒక్క సంఘటనలోనే దాడి చేసిన వస్తువు మీద పెద్ద శ్రద్ధ పెట్టలేదు, దానికోసం వెతికినట్టు కూడా మనకు కనపడలేదు. అది జగన్ గారు తగిలింది, వెంటనే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు తగిలింది, టక్కున మాయమైపోయింది. ఒకటే రాయటం వల్ల, ఒకటే రాయి చాలా దూరం నుంచి విసిరేస్తే జగన్ గారు తగిలింది, వెల్లంపల్లి గారు తగిలింది, కనపడకుండా వెళ్ళిపోయింది. మరి అనుమానం ఏంటో, ఆ గోల ఏంటో, ఆ రాయి ఏంటో, దాని మీద సిబిఐ ఎంక్వైరీ ఏమని అడిగితే స్పందించే వాళ్ళే లేరు. నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం గారి మీద, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీద దాడి జరిగింది అంటే జగన్ గారు అనేవారు వ్యక్తి కాదు, ఆయన రాష్ట్రానికి సీఎం, ఆయన మీద దాడి జరిగింది అనేటువంటి ఒక ఆరోపణ ఉన్నప్పుడు ఖచ్చితంగా దాని మీద ఖచ్చితంగా నిజాలు తేల్చాలి, నిజాలు నిగ్గు తేల్చాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి సిబిఐతో విచారణ చేపించాలి. మన ఎందుకు వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీ అడగట్లే, ఎందుకు అడగట్లేదని నాకు అర్థం కావట్లే. ఇప్పుడు సునీత గారు కూడా అంటున్నారు, ఎందుకు సిబిఐ ఎంక్వైరీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి భయం. ఒకప్పుడు వివేకానంద రెడ్డి గారు హత్య జరిగినప్పుడు సిబిఐతో ఎంక్వైరీ జరిపించాలని ప్రతిపక్ష నాయకుడిగా కోరిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే సిబిఐతో విచారణ వద్దని చెప్పేశారు. తను వేసిన పిటిషన్ వెనక్కి తీసేసుకున్నారు. సరే, స్టేట్ పోలీస్తోనన్నా వివేకానంద రెడ్డి గారిని ఎవరు మర్డర్ చేశారో కనుక్కునే ప్రయత్నం చేశారంటే అది కూడా చేయలేదు. ఇప్పుడు ఏమో న్యాయ పోరాటం చేస్తున్నారు, తన తండ్రిని చంపింది ఎవరు అని చెప్పేసి. ఇప్పుడు అవినాష్ రెడ్డిని నిందితుడిగా చేర్చి సిబిఐ ఎంక్వైరీ నడుస్తూ ఉంది. దాని మీదే షర్మిల, సునీత ఒక పోరాటం చేస్తూ ఉన్నారు. ఒకవైపు న్యాయ పోరాటం సునీత చేస్తూ ఉంది, ఇంకోవైపు ప్రజా పోరాటం షర్మిల చేస్తూ ఉంది. అయినా సరే అంత పోరాటంలో కూడా అన్న ఆరోగ్యం పట్ల శ్రద్ధతోటి ఒక డాక్టర్గా మంచి సలహా ఇచ్చేశారు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే కాదు, మిగతా ఎవరైనా సరే దెబ్బలు తగిలిన తర్వాత ఎక్కువ కాలం స్టిక్కర్తో ఉండటం మంచిది కాదు. అప్పటికి ఉన్నటువంటి తాత్కాలిక అవసరంలో ఆ స్టిక్కర్ వేయటం జరుగుతుంది. డాక్టర్ కూడా ఎక్కువ కాలం ఎక్కువసేపు ఉంచుకొని ఆ స్టిక్కర్తో కంటిన్యూ కామని చెప్పరు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు చెప్పారు ఏంటో తెలియదు, కానీ తను ఒక డాక్టర్గా మాత్రం మంచి సలహా ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు పాటిస్తే మంచిది, మీ ఆరోగ్యం కోరి మీ మంచి కోరి ఆమె సలహా ఇస్తున్నారు. మీరు కూడా క్షేమంగా ఉండాలని ఒక పౌరుడిగా, రాష్ట్ర పౌరుడిగా, ఈ దేశ పౌరుడిగా మేము కూడా కోరుకుంటున్నాం. అందుకని ఖచ్చితంగా ఆ బ్యాండేజ్ని తొలగించేసి ప్రజలకు వెళ్ళాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం. కానీ మీరు కోరుకుంటున్న వేరన్న విషయం ప్రజలకు అర్థమవుతుంది. కానీ వాస్తవాలు, రాజకీయాలు అవన్నీ వేరు, ఆరోగ్యం వేరు. ఆరోగ్య సూత్రాలు పాటించాల్సిందే. సీఎంగా ఉన్న మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా ఆ స్టిక్కర్ తీసేయాలి. ఆ స్టిక్కర్ ఇప్పటికే రాష్ట్రంలో కామెడీ అయిపోయింది కాబట్టి ఆ స్టిక్కర్ని తీసివేయాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను.